Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. మీరెలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? ఎంతో పురాతనవంతమైన శక్తివంతమైన క్షేత్రం మురుడేశ్వర్లో ఉన్నాము. ఈ క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లా బాత్కాల్లో ఉంది murudeshwar temple. ఈ క్షేత్రం అరేబియా తీరం వెంబడి ఉంది. ఎంతో ఎత్తైన శివుని విగ్రహం, ఆకాశాన్ని అంటుతున్నట్టుండే రాజగోపురం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. చూడండి ఫ్రెండ్స్, మనకు శివుని విగ్రహం కనిపిస్తుంది కదా. మనం ఇప్పుడు temple దగ్గరలోకి వచ్చేసాం. ఈ క్షేత్రం అతి పురాతనమైన శక్తివంతమైన క్షేత్రం. ఈ ఆలయం రామాయణ కాలం నాటిది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఎత్తైన రాజగోపురం కనిపిస్తుంది కదా. ఇప్పుడు temple దగ్గరలోకి వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, చాలా దూరం నుండే ఆకాశాన్ని అంటుతున్నట్టు కనిపిస్తుంది కదా రాజగోపురం. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను మొదటిసారి వెళ్ళాను ఇక్కడికి. చాలా బాగుంది, అందుకే మీకు షేర్ చేయాలనిపించి మీతోని నా ఆనందాన్ని పంచుకుంటున్నానండి. చూడండి వీడియో ఫుల్గా, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి మూడు వైపులా నీళ్లు ఉంటాయండి, ఒకవైపు దారి ఉంటుంది. చాలా బాగుంటుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో చూసాక మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో temple. ఇప్పుడు మనం temple దగ్గరికి వచ్చేసాం. చూడండి ఎంత ఎత్తులో ఉందో గోపురం. ఇది దేశంలోనే అత్యంత ఎత్తైన రాజగోపురం. ఈ రాజగోపురం 21 అంతస్తులు కలిగిన గోపురం. ఈ గోపురం లోపల లిఫ్ట్ సౌకర్యం ఉంది. ఈ లిఫ్ట్ ద్వారా పైన అంతస్తులకు వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. పైన నుండి వ్యూ చూస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అటు అరేబియా సముద్రం, ఇటు ఎత్తైన శివుని విగ్రహం. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంటుంది వ్యూ. చూడండి ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తాను ఎలా ఉందో. లిఫ్ట్ ద్వారా గోపురం పైనకి తీసుకెళ్తారండి మనల్ని. 18 అంతస్తుల వరకు తీసుకెళ్తారు మనల్ని. అక్కడ నుండి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, శివుని విగ్రహం ఎంత ఎత్తులో ఉందో. సాక్షాత్ ఆ పరమశివుడే వచ్చి కూర్చున్నట్టుంది కదా. ఇది రెండవ ఎత్తైన శివుని విగ్రహం. చూస్తేనే ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్. 123 అడుగుల భారీ శివుని విగ్రహం చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఈ విగ్రహం ప్రపంచంలోనే రెండవ ఎత్తైన శివుని విగ్రహం. ఈ క్షేత్రం అరేబియా తీరం వెంబడి ఉంది. చూడండి ఫ్రెండ్స్, సముద్రంలో అలలు ఎలా వస్తున్నాయో, ఎంత బాగుందో కదా వ్యూ. ఆకాశం భూమి కలిసిపోయినట్టు కనిపిస్తుంది కదా. జీవితంలో ఒక్కసారైనా ఈ టెంపుల్ని దర్శించండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఈ గోపురం పైన ఎంతో అద్భుతమైన శిల్పాలను చెక్కారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లిఫ్ట్ ద్వారా పైనకి వెళ్ళి మీకు పైన నుండి వ్యూ చూపిస్తున్నాను. ఎంత బాగుందో కదా వ్యూ. ఈ క్షేత్రంకి మూడు వైపులా అరేబియా సముద్రం ఉంది. చాలా బాగుంది కదా వ్యూ. చూడండి ఫ్రెండ్స్, గోపురం లోపల ఏ విధంగా ఉందో చూడండి, ఎంత పెద్దగా ఉందో, చాలా విశాలంగా ఉంది కదా. ఇప్పుడు ఇంకో వైపు వ్యూ చూపిస్తాను చూడండి, ఎంత బాగుంది కదా వ్యూ. పడవలు, వెహికల్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇటు సముద్రం చూడండి, ఎంత బాగుందో కదా వ్యూ. మనం ఇప్పుడు వచ్చాం కదా, ఇదే దారి. చూడండి ఎంత బాగుందో. టెంపుల్కి మూడు వైపులా నీళ్ళు, ఒకే వైపు దారి ఉంది కదా, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, సముద్రం ఎంత బాగా కనిపిస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి శివుని విగ్రహం ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనం శివుని విగ్రహం దగ్గరికి వచ్చాము. చూడండి ఎంత బాగుందో శివుని విగ్రహం. చూడండి గోపురం ఎంత ఎత్తులో కనిపిస్తుందో. ఇందాక అక్కడి నుండి మీకు వ్యూ చూపించాను కదా, ఇక్కడ పైన నుండి, అందుకే జూమ్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సాక్షాత్ ఆ పరమశివుడే వచ్చి కూర్చున్నట్టుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎంత బాగుందో. ఆకాశం భూమి కలిసిపోయినట్టు కనిపిస్తుంది కదా. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కదా వ్యూ. ఇక్కడ శివుడు కూర్చొని ఉన్నాడు కదా. ఇక్కడ కింద గృహాలయం ఉంది. అక్కడ చాలా చక్కగా శిల్పాలతో మనకి ఆత్మలింగం ఎలా ఏర్పడిందో చూపెట్టారు. చాలా బాగుంది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆత్మలింగ దర్శనం కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చే భక్తులకు ఆశ్చర్యాన్ని, ఆధ్యాత్మిక ఆనందాన్ని కల్పిస్తుంది. ఈ temple చాలా బాగుంటుంది చూడ్డానికి. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్, మాటల్లో చెప్పలేనంత అద్భుతంగా ఉంది. నాకైతే ఈ ఆలయాన్ని చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు నా ఇంతకుముందు వీడియోస్ని చూడకుంటే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు ముందుగా వస్తుంది. Thanks for watching.